Montha తుఫాన్ బాధితులను కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని మంత్రులు NMD Farooq, BC Janardhan Reddy అన్నారు. నంద్యాల కలెక్టర్ రాజకుమారి గడియాతో కలిసి స్థానిక కలెక్టరేట్లో మంత్రులు తుఫాన్ నష్టపరిహార గణనపై సమీక్షించారు. ముఖ్యమంత్రి ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, నిరంతర పర్యవేక్షణ, అధికారుల పనితీరు కారణంగానే ప్రాణ ఆస్తి నష్టాన్ని తగ్గించగలిగామని మంత్రులు అన్నారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున విపత్తు వస్తే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సలహాలు, సూచనలు చేయాల్సింది పోయి విమర్శలు చేయడం దురదృష్టకరమన్నారు. ఎక్కడో బెంగళూరులో ఉండి వైసీపీ నేతలతో రివ్యూ పెట్టి మాట్లాడడం జగన్కు సరైన పద్ధతి కాదని మంత్రులు అన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. కొద్దిగా సమయం పడుతుంది కానీ అందరికీ కూడా, ఎందుకంటే ఇచ్చేటువంటి రిపోర్టు క్లారిటీ ఉండాలి. ఏదో తొందరపాటుతో వారు పంపించినామనేది కాకుండా మా యొక్క అధికార బృందం కూడా బ్రహ్మాండంగా నంద్యాల పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పుడు ఏం చేశారు?